కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం పెద్దాడ గ్రామంలో మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్సీ దివంగత బొడ్డు భాస్కర రామారావు జయంతిని ఘనంగా నిర్వహించారు. ఆయన కుటుంబ సభ్యులు మరియు అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, రాజమండ్రి రూడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి పాల్గొని ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు.
ఇవాళ పెద్దలు, సీనియర్ రాజకీయ నాయకులు శ్రీ బొడ్డు భాస్కర రామారావు గారి జయంతి. మరి ఈ ప్రాంతంలో సుదీర్ఘకాలం దాదాపు 50 సంవత్సరాలుగా రాజకీయ జీవితంలో 1972లో ఆయన రాజకీయ జీవితం మొదలుపెట్టి సుదీర్ఘకాలం కొనసాగి ఆయన వారసత్వం మిత్రులు బొడ్డు వెంకటరామ చౌదరి గారికి అప్పగించడం జరిగింది. ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా సుదీర్ఘకాలం పాటు తెలుగుదేశం పార్టీతో అనుబంధం చేసుకుని రాజకీయం చేసిన వ్యక్తి. ముఖ్యంగా ఈ ప్రాంతంలో అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మా తండ్రి గారు మూలారెడ్డి గారు, అదేవిధంగా బొడ్డు భాస్కర రామారావు గారు ఇద్దరు 1970 నుంచి రాజకీయం చేస్తూ సుదీర్ఘకాలం తెలుగుదేశం పార్టీతో కొనసాగిన వ్యక్తులు. అదే ఒరవడి ఇవాళ చౌదరి గారు నా మధ్యలో కొనసాగుతా ఉన్నారు. ఆ మహనీయునికి జయంతి సందర్భంగా ఇవాళ పెద్దాడ గ్రామంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. గ్రామస్తులందరి సమక్షంలో ముఖ్యంగా భాస్కరరామారావు కుటుంబ సభ్యుల్ని మండల తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి నేతృత్వంలో వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారి ఆశయ సాధన, వారి స్ఫూర్తి.
ఈరోజు పెద్దాడ గ్రామంలో మా నాన్నగారైనటువంటి బొడ్డు భాస్కర రామారావు గారి 75వ జయంతి జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్య అతిథులుగా స్థానిక శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు రావడం జరిగింది. ఈ ప్రాంతంలో ఈ మొత్తం మీద ఈ జిల్లాలోనే ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున ప్రాతినిధ్యం కానివ్వండి, లేకపోతే ప్రతి కార్యకలాపంలో కూడా వారు పాల్పంచుకోవడం జరిగింది. అంచెలంచెలుగా ఈ గ్రామ సర్పంచ్ నుంచి జెడ్పీ చైర్మన్గా కానివ్వండి, పర్యాయాలు ఎమ్మెల్యేగా, తర్వాత ఎమ్మెల్సీగా, అదేవిధంగా ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్గా ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఆయన అడుగుజాడల్లోనే నేను కూడా నడవాలని, ఆయన పేరు నిలబెట్టాలని, ఆయన లెగసీ కొనసాగించాలని నేను కూడా రాజకీయానికి రావడం జరిగింది. ఏ ప్రాంతానికి వెళ్ళినా, రాజానగరం వెళ్ళినా, లేకపోతే వెళ్ళినా, తిరుమల వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కరు కూడా మా నాన్నగారితో ఎంతో సత్సంబంధాలు ఉండేవి. నాకు చాలా మీరైతే పరిచయం లేదు, కానీ ఆయన చాలా పరిచయం మాకు. కానీ ప్రతి ఒక్కరు చూడటం చాలా ఆనందం కలిగిస్తుంది. అదేవిధంగా ఇక్కడ స్థానికంగా చూసినట్లయితే మల్లారెడ్డి గారు కానీ, ఆయన కానీ, ఇప్పుడు రామకృష్ణారెడ్డి గారు, నేను కూడా అన్యోన్యంగా ముందుకు తీసుకెళ్ళాలని, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం. తప్పనిసరిగా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా నాన్నగారిని స్మరించుకుంటూ వారు ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మా మీద ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.